2017 MODEL, 18 registration. ఈ బండి అమ్ముడు పోయిందన్న. దీని గురించి ఎవరు కాల్ చేయకూడదు. ముందర గ్లాస్ ఒక్కటి చేంజ్ అయింది. అయితే ఈ బండి నా దగ్గరికి వచ్చిన ఒక అర్ధ గంటలనే కస్టమర్లు వచ్చిర్రు కరీంనగర్ నుంచి. ఇక వాళ్ళు వీడియో కూడా పెట్టనియలే, వాళ్ళకు రేట్ అయిపోయింది, తీసుకురు. BH original glass, door కూడా ఒరిజినల్. ఒరిజినల్ పిల్లలు. హారన్ కూడా ఎక్కువ. 1,17,742. ఇది కూడా ఒరిజినల్ ఉందన్న బండి. చూసుకోండి. కమన్ పట్టిల్, పవర్ స్టీరింగ్, యాక్స్ ఏంది, సూపర్ స్టార్ బ్యాటరీ, కమన్ పట్టిల్ ఓకే. బండి 9 సిరీస్ వస్తుంది ఇది. ఏ టైర్ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. BH original glass. నాలుగిటికి నాలుగు టైర్లు సేమ్ ఉన్నాయి. 70-75% ఉంటాయి, 75% ఉన్నాయి టైర్లు. ఇగో జాకీ విల్పానా, ఇగో జాకి రాడు. Engine position.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 14/12/2024 శనివారం ఈ వీడియో వస్తున్న సమయం వచ్చేసి
3.
3 గంటల 3 నిమిషాలకు. ఈ బండి మోడల్ వచ్చేసి 2017 MODEL. 2017 12వ నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. 2018 1వ నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్లు, ట్యాక్సీ, ఫిట్నెస్, పొల్యూషన్, ఇన్సూరెన్స్ ఒకటే మైనస్ ఉంది, ఇన్సూరెన్స్ లేదు. అయితే ఈ బండి నేను వీడియోలో కూడా పెట్టలేదు. బండి వచ్చినాడు, వచ్చిన 2 రోజులకే బండి వచ్చి ఆగింది. వీడియో చేద్దామన్న వరకు కస్టమర్ వచ్చిర్రు కరీంనగర్ నుంచి. వాళ్ళకు బండి ఓకే అయిపోయింది. రండి అన్న. ఇప్పుడు ఈ బండి వాళ్ళు నాకు అమౌంట్ ఇచ్చిర్రు, తీసుకోవేదానికి వచ్చిర్రు. అన్న నమస్తే. నమస్తే అన్న, నమస్తే. ఏ ఊరు, ఏం పేరు?
కాసారం. నా పేరు కుమారస్వామి.
మండల్?
గంగాధర మండలం, కరీంనగర్ డిస్ట్రిక్ట్.
అన్న పేరు కుమారస్వామి. ఇలా ఊరు వచ్చేసి కాసారం విలేజ్, గంగాధర మండల్, కరీంనగర్ జిల్లా. ఈ అన్ననే బండి తీసుకున్నది. నీ పేరు ఏం పేరు అన్న?
శ్రీనివాసు, మాది వేములవాడ, మార్పాక, రాజన్న సిరిసిల్ల జిల్లా.
మార్పాక విలేజ్, వేములవాడ మండల్, రాజన్న సిరిసిల్ల జిల్లా. అన్న, నీ పేరే?
కుమారస్వామి నా పేరు.
ఇద్దరు కుమారస్వామి.
బోయినపల్లి మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా.
బోయినపల్లి విలేజ్.
బోయినపల్లి లోకల్.
అన్నది బోయినపల్లి, బోయినపల్లి మండల్, రాజన్న సిరిసిల్ల జిల్లా. వీళ్ళిద్దరిది రాజన్న సిరిసిల్ల జిల్లా, ఈయనది కరీంనగర్ జిల్లా, అంతేనా? ఇప్పుడు వీళ్ళకు బండి నచ్చింది, వాళ్ళు బండి తీసుకురు, నాకు మొత్తం అమౌంట్ ఇచ్చేసిరు. నేను వీళ్ళకు ఒరిజినల్ పేపర్లు ఇచ్చేసిన. ఏమైనా పేపర్లు ఇగో. ఇప్పుడు వీళ్ళు నాకు నెట్ క్యాష్ ఇచ్చేసిరు. వీళ్ళకు కూడా ఇగో నేను ఒరిజినల్ పేపర్లు ఇచ్చేసిన. అన్న, మీరు ఇప్పుడు ఇది ఎన్ని రోజులలో ట్రాన్స్ఫర్ చేసుకుంటారు?
రేపు బోడే సోమవారం.
రేపు సండే.
సోమవారం.
సోమవారం.
ఇగో ఒరిజినల్ సీసీలు కొట్టిచ్చేసిన. సోమవారం నాడు బండి ట్రాన్స్ఫర్ కావాలి. ఈ రోజులల్లో బండి వాళ్ళ పేరు మీద పెట్టి మనం దింపితే ఏదైనా ఎఫెక్ట్ అయినాడు పెద్ద ఇష్యూలు అవుతాయి. అందు గురించే
మళ్ళీ చెప్పారు.
సోమవారం నాడు, ఎల్లుండి సోమవారం నాడు పక్కా ఈ టైం వరకల్లా బండి నేమ్ చేంజ్ కావాలి, ఓకేనా? ఎందుకంటే మళ్ళీ ఈ ఓనర్ తోటి నాకు ఫోన్ వస్తుంది, సరేనా? ఓకే అన్న.
ఓకే, రైట్ అన్న.
సరే అన్న, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న. ఈ క్షణం నుంచి బండి పూర్తి బాధ్యత నీదే. అందులో ఫైన్లు ఉంటే అమౌంట్ కట్ చేసుకున్నా, ఓకే, అది నీదే బాధ్యత. ఇక అవి కట్టుకుంటారా ఉంచుకుంటారా? వీడికి వెళ్ళిరా మళ్ళీ అన్న ఈ నట్టు పోయింది, ఈ జాకి పోయింది అని మాత్రం నాకు ఫోన్ చేయి.
ఇక అవన్నీ అన్న, ఓకే, అవన్నీ నువ్వు.
కుమార్ అన్న. నా పానం తిన్నావు
పానం తిన్నావు, నువ్వే అది చేసినావు ఇంకా నువ్వు. నువ్వే ఒకటి బుగ్గ చేసినావు మొన్న. అర్థమైందా? కులం కులం.